తెలుసా
ఏమో ఎంతో.
ఎంత అనుకుంటున్నా?
ఏ నాకేం తెలుసు,
డెబ్బై రూపాయలు. ఇది
పొళ్ళు రాలిపోతాయి ఆపట్నే. వేసేలేసే ఉంటే ఎంత ఎత్తుకెళ్ళావు?
వంద రూపాయలే. నీదంత అనుకున్నా? ఇరవై రూపాయలు. పది రూపాయలు నాయనమ్మది.
వంద రూపాయలు చూసావు.
ఐస్ క్రీమ్ తినొద్దేంటి మరి, కొనుక్కోమన్నావుగా.
కొనుక్కోమంటే అయ్యా నువ్వు కూడా ఇది తీసుకోమన్నా.
తినాలా వద్దా పడైనా?
నేను డబ్బులు ఇచ్చి పడేసుకోటైతే నాయ్యి నాన్న ఇచ్చినవి కాదు సార్, అది మమ్మల్ని ఇస్రాయల్ ఇచ్చింది.
మీ డబ్బులా? మా నాన్న డబ్బులు. మా నాన్న డబ్బులే. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ కకృతి, పది రూపాయలు కూడా పోనీయకుండా ఐస్ క్రీమ్ కొనుక్కుంటే ఎన్ని మాటలు అంటుంది. మదర్స్ డే సందర్భంగా ఐస్ ఇప్పించింది మా అమ్మ.
నేను సిగ్గుండాలి మీకు.
డెబ్బై రూపాయలు, ఇప్పుడు ఇంకా వంద రూపాయలు ఇస్తుంది. దాంతో నేను ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటా ఫ్రెండ్స్ రేపల్లె వెళ్ళి.
తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు, నాకు కాదు పెట్టాల్సింది, నేను పెట్టాలి సిగ్గులేనట్టుకి. నా తింటారంటే మళ్ళీ నాకు ఏం పెట్టా ఏం పెట్టా అంటారు. సిగ్గుండాలి కదా అంతా.
ఎవడికి? మీ తాతకా? చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎట్లాగనిద్ది. తర్వాత ఫ్రైడ్ రైస్ రేపల్లి వెళ్ళి వాసవి ఫుడ్ కోర్ట్లో ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటాను.
పెంట తెప్పి పెంట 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 తెప్పిస్తా.
అప్పుడు చక్కగా నేను తింటాను అనమాట ఫ్రైడ్ రైస్. కావాలంటే కొద్ది మా అమ్మకు కూడా ఎత్తలే, మిగిలిందంతా నేనే తింటాను.
మళ్ళీ నాకు ఇటు అందులో మిగులుతూ.
ఎస్.